హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే స్వీట్ షాప్లో దొరికే భాకరవాడిలను ఇంట్లో ఎలా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పైన క్రిస్పీగా, లోపల మసాలా ఫ్లేవర్తో భలే రుచిగా ఉంటాయండి ఇవి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇవి కనుక తయారు చేసి పెట్టుకున్నారు అంటే ఒక వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఇవి. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట పిల్లలు అది కూడా. అవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా అండి. మరి వాటికి ముందుగా నేను మైదా పిండిని ఒక 2 కప్పులు తీసుకున్నాను. మీరు మైదా పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక పావు కప్పు శనగపిండి తీసుకోవాలండి. తర్వాత ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు ఆయిల్ అండి వేడి చేసి దీంట్లో కలిపేసుకోవాలి. ఆయిల్ వేడి చేసి కలుపుకోవటం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. మీకు నెయ్యి కనుక ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. నేనైతే ఆయిల్ వేసాను ఇక్కడ. వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపి ఇలా పొడి పిండి ముద్దలాగా వచ్చేలాగా కలిపేసుకున్న తర్వాత ఇలా నేను పిండి ఏ గిన్నెతో అయితే వేసుకున్నానో అదే గిన్నెతో వాటర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారండి, నాకు కప్పు వాటర్లో ముప్పావు కప్పు వాటర్ మాత్రమే పట్టాయి, పావు కప్పు దాకా మిగిలాయి. తర్వాత ఈ పిండి కలిపేసుకొని తడి క్లాత్తో కప్పి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మిక్సీ గిన్నె ఒకటి తీసుకొని ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచుకున్నానండి. అది వేసేసుకోవాలి వాటర్తో సహా. తర్వాత దాంట్లో సగం వరకు బెల్లం వేసుకోవాలి. చింతపండు క్వాంటిటీ ఎంత ఉందో దాంట్లో సగం క్వాంటిటీ బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2-3 స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కొంచెం వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో తెల్ల నువ్వులు వేసుకోవాలండి, ఒక 3 స్పూన్ల వరకు. ఇవి కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. 3 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకొని బాగా కలిపేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ మారే వరకు, చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక అరకప్పు కొబ్బరి వేసుకోవాలండి. దాంట్లో కొబ్బరి అయితే ఇలా తురుము పట్టి వేసుకోండి. ముక్కలైతే మిక్సీ జార్లో నలగవు. ఇలా వేసుకొని ఇది కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు వరకు కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇది వేయించుకొని కొంచెం సేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి మొత్తం చల్లారాలి. ఇవి చల్లారే వరకు అలా వదిలేసేయండి. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని అంతని కలుపుకుని ఒకసారి ఇప్పుడు దీంట్లో పంచదార ఒక 4 స్పూన్ల వరకు వేసుకోవాలండి. దీంట్లో లైట్ స్వీట్నెస్ మాత్రమే ఉండాలి, అందుకని ఒక 4-5 స్పూన్ల వరకే వేసుకోండి. తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. అదంతా బాగా కలిసిపోయేలాగా మిక్సీ పట్టుకోండి. ఇది మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని టేస్ట్ అయితే చూసుకోండి ఒకసారి. సాల్ట్, ఉప్పు, కారం ఏమైనా తగ్గితే వేసుకోవచ్చు అనమాట మనము. తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి ముద్దని తీసుకొని ఇలా చపాతీలాగా రోల్ చేసుకోండి. ఇలా పలచగా, అంత పలచగా కాదు, అంత మందంగా కాదండి, మీడియంగా ఇదిగో ఇలా ఈ మందంతో చపాతీ తయారు చేసుకోండి. చపాతీ చేసిన తర్వాత దాని మీద ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు గుజ్జుని ఇలా ఒక స్పూన్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. చుట్టూ కొంచెం ఖాళీ వదిలేసి మధ్యలో మాత్రమే ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీలో వేసుకున్న మసాలాని ఇలా ఒక స్పూన్ వేసేసుకొని ఆ చింతపండు పేస్ట్ మీద దీన్ని కూడా ఇలా చక్కగా పరుచుకోవాలండి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని వచ్చేసి రౌండ్గా చుట్టుకోవాలండి. ఈ చపాతీని జాగ్రత్తగా రౌండ్గా చుట్టుకోవాలి, లూజు లేకుండా కొంచెం గట్టిగానే చుట్టుకోవాలి. ఇలా రెండు చేతులతోటి ఇలా చుట్టేసుకోవాలి. చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రోల్ని చివర కొంచెం తడి చేసుకొని, మన వేలు తడి చేసుకుని అంటించేసుకోవాలండి. ఇలా అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ సైడ్ ఈ సైడ్ చివర్లు కట్ చేసి తీసేయాలండి, వాటిలో మసాలా ఉండదు. ఇలా రెండు సైడ్లు కట్ చేసి దాన్ని తీసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారండి, వీటిని ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా వెడల్పుగా అనుకొని కొంచెం ఏలుతోటి ఇలా ప్రెస్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఆయిల్లో వేసుకొని వేయించేసుకోవటమేనండి. ఇలా మొత్తాన్ని ఇలాగనే చేసేసి పక్కన పెట్టేసుకొని ముందుగా తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో వీటిని వేసేసుకొని వేయించుకోవటమేనండి. ఇలా అన్నిటిని ఒకేసారి తయారు చేసి పక్కన పెట్టుకున్నారంటే ఆయిల్లో వేయించేసుకోవడం చాలా సింపుల్గా వేయించేసుకోవచ్చండి. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా రుచిగా ఉంటాయండి ఈ బాకరవాడీలు. మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి, భలే ఉంటాయి ఇవి. పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ నచ్చుతుందండి. లైట్గా స్వీట్నెస్గా పుల్ల పుల్లగా మసాలా ఫ్లేవర్ తోటి భలే బాగుంటాయి. ట్రై చేయండి తప్పకుండా ఒకసారి.
ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలండి వీటిని. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా ఒకటిగా వేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. ఎక్కువ హైలో పెట్టొద్దండి, అవి ఉడకకుండానే మాడిపోతాయి. ఇలా వేయించుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లో పోసేసుకోవటమేనండి. భాకరవాడీలు రెడీ అయిపోయినాయి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసుకోండి. బాయ్ అండి.